సార్ హైదరాబాద్ లో ఇంకో దారుణమైన సంఘటన జరిగింది సార్ మనీషా అనే ఒక అమ్మాయి తన తండ్రిని చంపేసి ఆ తర్వాత సెకండ్ షోకి ప్రియుడ్తో కలిసి సినిమాకి వెళ్ళింది సార్ ఇప్పుడు విపరీతంగా అయిపోతుంది అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ వస్తున్నాం అటు అమ్మాయిలు పెళ్లి చేసుకున్న భర్తల్ని చంపేస్తున్నారు తండ్రిని చంపేస్తున్నారు ఈ విధమైన ఘాతకానికి అయితే పాల్పడడం మనం చూస్తున్నాం మరి ఇష్యూలో ఏం జరిగింది ఎందుకు తండ్రినే చంపేసింది దీనికి గల కారణాలు ఏంటి మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి అంటే ఈ మధ్య కాలంలో మనం మహిళలు హింస చేయడం అనేది బాగా పెరిగింది నువ్వు అన్నట్టు తండ్రులను చంపుతున్నారు భర్తలను చంపుతున్నారు ఆ కావాలనే ప్లాన్ చేసుకుని కూడా భర్తల్ని పెళ్లి చేసుకొని మరి భర్తలను చంపుతున్న సంఘటనలు చూసాము అట్లాగే పిల్లల్ని చంపుతున్నారు మననే ఆ మనకి కోరుట్లలో పిన్ని వరుస ఆవిడ తన అక్క కూతుర్ని ఎంత దారుణంగా చంపి చూస్తాము సో ఇలాగా జరుగుతున్నాయి అయితే ఓవరాల్ ముందుగానే చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎన్సీఆర్బి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం ఇప్పటికి కూడా ఇండియాలో జరుగుతున్న క్రైమ్ లో నైంటీ ఫోర్ పర్సెంట్ మగవాళ్ళు చేస్తున్న క్రైమే ఓన్లీ సిక్స్ పర్సెంట్ మాత్రమే స్త్రీలు చేస్తున్న క్రైమ్ ఇది మనం అర్థం చేసుకోవాలి అంటే ఇప్పటికి కూడా ఎక్కువ చేస్తున్న క్రైము వాళ్ళే అందుకనే జైళ్ళల్లో ఐదు లక్షల మంది ఉంటే దాంట్లో నైంటీ ఫోర్ పర్సెంట్ మగ ఖైదీలో ఉంటారు ఓన్లీ సిక్స్ నుంచి సెవెన్ పర్సెంట్ మాత్రమే ఖైదీలు ఉంటారు ఇది అర్థం చేసుకోవాలి అయితే ఇన్ ద విమెన్ క్రైమ్స్ లో అంటే మనం గతంతో పోలిస్తే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్లకు ముందుతో పోలిస్తే ఫ్రీలు చేసే క్రైమ్ పెరుగుతూ వస్తున్నది అది కూడా వాస్తవమే దానికి సంబంధించి అక్యురేట్ గా డేటా అయితే లేదు అయితే మనకి కనిపిస్తున్నది మాత్రం విపరీతంగా కనిపిస్తుంది దీనికి ఒక కనబడడానికి కూడా ఒక కారణం ఏంటంటే మీడియా సోషల్ మీడియా యాక్టివ్ అవడం ప్రతి చిన్న సంఘటన కూడా మనం బయటికి రావడం దీనివల్ల కూడా విమెన్ క్రైమ్స్ పెరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది రెండోది నిజంగా కూడా ఉమెన్ క్రైమ్స్ పెరుగుతున్నాయి దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగింది ఉమెన్ కి ఆర్థిక స్వాభలం మనకు పెరిగింది బ్యాంక్ లో చూస్తే మగవాళ్ళకంటే ఎక్కువగా ఉమెన్ కి అకౌంట్లు ఉన్నాయి ఆ స్త్రీలు ఎకనామీలో యాక్టివ్ గా పార్టిసిపేషన్ పెరిగింది జన్ ఖాతాలు ఇవన్నీ రావడం తర్వాత వాళ్ళకి ఉమెన్ గ్రూప్స్ ఏర్పడడం సేవింగ్స్ పెరగడం అట్లాగే ఎంప్లాయ్మెంట్ లో కూడా వాళ్ళు శాతం పెరగడం అట్లాగే రాజకీయాల్లో కూడా సర్పంచ్ ఈ స్థాయిలో యాభై పర్సెంట్ పైన వాళ్ళు ఉండడం ఇలాగా ఓవరాల్ గా ఉమెన్ ఎంపవర్మెంట్ ఇటు ఫైనాన్షియల్ సోషల్ ఎకనామిక్ వీటిలో పెరగడం అనేది దానివల్ల ఏమైందంటే ఎప్పుడైతే ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగిందో వాళ్ళు కూడా క్రైమ్ లో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది మనకు ప్రపంచవ్యాప్తంగా కనిపించే ట్రెండే అదే ఇండియాలో కూడా కనిపిస్తుంది ఈ నేపథ్యంలో జరుగుతున్నాయి ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ సంఘటన కొంత విచిత్రంగా కూడా ఉంది ఈ సంఘటన ఇదేందని చెప్పుకుందాం ఇదేంటంటే కవాడీ కూడాలో మన సికింద్రాబాద్ దగ్గర కవాడీ కూడా ఉంటది అక్కడ ముగ్గు బస్తీ అని ఒక బస్తీ ఉంది ఆ బస్తీలో ఒడ్లూరి లింగం శారద అని దంపతులు ఉన్నారు వడ్లీ లింగంకి నలభై ఐదు నుంచి యాభై ఏళ్ళ మధ్యలో ఉంటది శారద ఆమె జిహెచ్ఎంసి లో స్లీపర్ గా స్వీపర్ గా పనిచేస్తుంది కొడ్లీరు లింగమేమో ఒక ప్రైవేట్ దీంట్లో సెక్యూరిటీ గార్డు గా పనిచేస్తున్నాడు వీళ్ళకి ఒక కూతురు ఉంది మనీషా ఆ అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ఆ అమ్మాయికి అయింది పెళ్ళయి కంచర్ల రమేష్ అనే ఒక అతనితో అయింది వాళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే ఈ కంచర్ల రమేష్ కి మహమ్మద్ జావెద్ అని ఇరవై ఏళ్ల కుర్రాడు ఫ్రెండ్ ఉన్నాడు అతను అప్పుడప్పుడు రావడం ఈ క్రమంలో ఆమెకు ఈ జావేద్ కి మధ్య అఫేర్ స్టార్ట్ అయింది ఇది కొద్ది రోజుల తర్వాత భర్త రమేష్కి తెలిసింది రమేష్ ఈమెను ఆపమని హెచ్చరించాడు కానీ ఈమె ఆపడం లేదు దాంతో రమేష్ ఈమెను వదిలేసి వెళ్ళిపోయాడు పిల్లల్ని ఈమెని వదిలేసి వెళ్ళిపోయాడు రమేష్ సో వెళ్ళిపోయినప్పుడు ఇంకా హాయ్ అనుకున్నది ఓపెన్ గానే మహమ్మద్ జావెద్తో అతని మౌలాలు ఉంటాడు అతనితో తిరగడం మొదలుపెట్టింది ఇది తండ్రికి నచ్చలేదు తండ్రి లింగం అతనికి నచ్చలేదు అతను మామూలుగా రోజు కలుదవుతాడు సో రోజు కళ్ళు తాగడం ఇంటికొచ్చి కూతుర్ని తిట్టడం నువ్వు అంటే బండబూతులు తిట్టడం మూడుతో కాపురం చేయకుండా ఇలా ఎవరితోనూ తిరుగుతున్నావు అని చెప్పి తిట్టడం ఇది ఎక్కువైంది అట్లాగే భార్యను కూడా తిట్టడం దీంతో ఏమైందంటే ఈ అమ్మాయికి ఇతని కోరు ఎక్కువైపోయేసరికి ఇతన్ని చంపేద్దామని డిసైడ్ అయింది డిసైడ్ అయినాక వాళ్ళ అమ్మకు చెప్పింది అట్లాగే లవర్ మా జావేద్ కూడా చెప్పింది వాళ్ళిద్దరు కూడా ఒప్పుకున్నారు ఎందుకంటే జావేద్ కూడా ఏ అడ్డు లేకుండా ఈ అమ్మాయితో హాయిగా ఎంజాయ్ చేయాలని కోరుకుంది తండ్రి అడ్డు పడుతున్నాడు లేపేస్తేనే బెటర్ అనుకుంది భార్య కూడా ఇతను వచ్చి రోజు తాగేసి వచ్చి లొల్లి చేస్తుంటాడు జీతం ఇచ్చేది లేదు ఇంటికి ఆ ఈ గొడవ వదిలిపోతుంది చంపేస్తే అన్న ఆలోచన ఆమెకి కూడా వచ్చింది సో ముగ్గురు కలిసి ప్లాన్ చేశారు ఇతను కళ్ళు దాల్తాడు కాబట్టి కళ్ళులో నిద్ర మాత్రలు కలిపి మొన్న ఇచ్చారు కానీ ఆ నిద్రమాతలు మేబీ అతను రోజు కళ్ళు తాగడం వల్ల మత్తుకి ఎక్కువ అలవాటైపోవడం వల్ల నిద్రమాతలు పనిచేయలేదు అతను నిద్రమాతల వల్ల చనిపోలేదు దాంతో ఈ జావెద్ని పిలిపించారు జావేద్ కూడా వచ్చాడు మళ్ళీ తల్లి కూతుళ్ళు జావేద్ గెలిచి వైన్ షాప్కి వెళ్లి మంచి చీప్ లెక్కర్ పట్టుకొచ్చారు మళ్ళీ అతనికి పోసారు లెక్కర్ లెక్కర్ పోసినా కూడా అతనికి ఏం పెద్ద ఎఫెక్ట్ అవ్వట్లేదు దాంతో ఏం చేశారంటే అతన్ని కొద్దిగా మత్తెక్కింది ఎక్కింది అతను పడుకునేసరికి అతన్ని దిండుతో ముఖానికి గట్టిగా అదిమి జాబెత్తు ట్రై చేస్తున్నాడు భార్యమో చేతులు గట్టిగా పట్టుకునింది కోతులు కాళ్ళకి దారం దా అంటే తన ఇదేసి పట్టుకునింది అన్నమాట టాప్ వేసి పట్టుకొని గట్టిగా కట్టేసి పట్టుకున్నారు ఇట్లా చేస్తే అతను చనిపోయాడు అనుకున్నారు కానీ చనిపోలేదు దాంతో మళ్ళీ ఏం చేస్తారు గుండెల మీద అతను గట్టి గట్టిగా గుద్దాడు జావెద్య అప్పటికి అతను చనిపోలేదు దాంతో చివరికి దారం తీసుకొచ్చి మెడకి ఉరి వేసి లాగి అతన్ని చంపేశాడు చంపేసినాక ఇదంతా కూడా రాత్రి జరిగింది దాని తర్వాత ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మని కాపలా పెట్టేసి ప్రియుడిని తీసుకొని జావెద్యని తీసుకొని సెకండ్ షో సినిమాకి వెళ్ళింది సెకండ్ ఫ్లోర్ సినిమాకి వెళ్ళి సినిమా నుంచి వచ్చి ఒక టాక్సీని బుక్ చేశారు క్యాబ్ని క్యాబ్ని బుక్ చేసి ఈ డెడ్ బాడీ మీద కళ్ళు మందు చల్లారు చల్లి ఇతను పట్టుకొని వెహికల్లో పెట్టారు అతను క్యాబ్ డ్రైవర్ అడిగాడు ఏమైంది అని అతను ఫుల్గా తాగేశాడు మేము తీసుకెళ్ళాలి అని చెప్పి ఎక్కడికి తీసుకెళ్లారంటే ఎదిలాబాద్ గటకేశ్వర్ మండలంలో ఎదిలాబాద్కి బుక్ చేశారు ఇదిలాబాద్ తీసుకెళ్లారు ఆ ఇతనేమో జావెదేమో బైక్ లో దాన్ని ఫాలో అవుతున్నాడు తల్లి కూతుర్లు ఇతను మధ్యలో పెట్టుకొని డెడ్ బాడీని వెళ్ళారు దాని తర్వాత చెరువు వచ్చింది ఆ ఇదిలాబాద్ కు ముందే ఇక్కడ ఆపు అన్నారు అదేంటి ఊర్లో కదా మీరు దిగతామన్నారు ఇక్కడ ఆపు డ్రైవర్ అడిగారు లేదు ఎలాగే వెళ్తే మా పరువు పోతుంది ఇతను ఫుల్గా తాగేసినప్పుడు ఇక్కడ దింపి ఇతని మీద కొంచెం నీళ్ళు చల్లి కొంతసేపు తర్వాత ఇతనికి స్పృహ వచ్చినాక అప్పుడు మేము తీసుకెళ్తాము ఇప్పుడు తీసుకెళ్తే మాకు ఊర్లో పొరవ పోతుంది అని చెప్పారు అతను నమ్మాడు అతను వెళ్ళిపోయాడు దాని తర్వాత ఈ లోపల జాబితా వచ్చాడు అందరూ కలిసి అతని సర్టు ఇప్పేసి పక్కన ఎక్కడ పడేశారు ఈ డెడ్ బాడీని ఆ చెరువులో పడేసి వాళ్ళు మళ్ళీ ముగ్గురు బైక్ లో వెనక్కి వచ్చేసారు ఇదేమైందంటే మరుసటి రోజు ఆ శవం చెరువులో తేలింది తేలినప్పుడు ఊర్లో వాళ్ళు చూసి పోలీసులకు ఇన్ఫామ్ చేశారు పోలీసులు చూశారు చూస్తే బాడీ మీద గాయాలు కనబడ్డాయి ఈ దారం కట్టింది ఇవన్నీ కనపడ్డాయి అతను పెనుగులాడిన గీ గోర్లు గీకోవడం ఇవన్నీ అయితే తను ఎవరు తెలియట్లేదు వాళ్ళకి ఎవరు గుర్తుపట్టలేదు అక్కడ ఎందుకంటే ఆ ఏరియాలో తన తెలియదు దాని తర్వాత పోలీసులు కొంత సెర్చ్ చేశారు సెర్చ్ చేసినప్పుడు అతని షర్ట్ దొరికింది అందులో అది సెక్యూరిటీ ఇది ఉందనమాట దాని మీద అడ్రస్ ఉంది దాన్ని పట్టుకొని ఆ సెక్యూరిటీ వాళ్ళకి తన ఫోటో చూపించారు ఆ వాళ్ళు చెప్పారు ఇతను అడ్రస్ మొత్తం వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డీటెయిల్ ఇచ్చారు వీళ్ళు పోలీసులు ఇంటికెళ్లారు వెళ్ళినప్పుడు తల్లి ఓ ఓని ఏడవడం మొదలుపెట్టారు అయ్యో ఇట్లా జరిగిపోయిందా మాకు ఎక్కడ పోయాడు తాగి ఉన్నాడు అనుకున్నాము అని ఏడవడం డ్రామా చేయడం మొదలుపెట్టారు పోలీసులకు అనుమానం వచ్చింది అనుమానం వచ్చి ఆ వీళ్ళ సెల్ ఫోన్లు తీసుకున్నారు ఆ సిగ్నల్స్ ని టెస్ట్ చేసినప్పుడు ఆ వీళ్ళు ఆ చెరువు దగ్గర ఉన్నట్టుగా సిగ్నల్ తెలిసింది దాని తర్వాత సీసీటీవీలు కూడా పరిశీలించే నైట్ లో వీళ్ళు క్యాప్ బుక్ చేసుకుని తన డెడ్ బాడీని లోపల పెట్టడం ఇవన్నీ కూడా